ఇంత చేసినప్పుడు మిమ్మల్ని ఏదో కొన్న ఇది 2.5 years తర్వాత ఒక మంత్రిగా మిమ్మల్ని చూశారు. తర్వాత వారు ముందు అగ్రిమెంట్ ప్రకారం మిమ్మల్ని పక్కన పెట్టారు. కానీ ఆ తర్వాత మీలాంటి ప్రజాదరణ ఉన్న నాయకుడిని కాదని చెప్పి మీ తనయుడిని విశ్వసించడం ఏంటి? అంటే మీకు తండ్రిని మించిన తనయుడిని చెప్పి అంటున్నారా, లేకపోతే మీ మీద జగన్మోహన్ రెడ్డి విశ్వాసం కోల్పోయారా? What is the reason for that?
కాదు సార్, సార్ సార్ ఒక్క నిమిషం, సార్ అడిగిన క్వశ్చన్ నేను కూడా యాడ్ చేస్తాను.
లే నేనే
ఏమైనా ఇంట్లో ప్రెషర్ వల్ల మీరు మీ కొడుక్కి సీట్ ఇప్పించారా?
రాజకీయాలు ఎంత దుర్మార్గంగా ఉంటాయంటే, పదవి కోసం, రాజకీయం కోసం తల్లి తండ్రి, లేకపోతే భార్య భర్త, అన్న తమ్ముడు, అన్న చెల్లి, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఈ అసలు ఈ భేదాలు త్యాగాలు ఎవరికి ఉండవు, ఎక్కడ ఉండవు. మీరు చరిత్ర చూసుకోండి. బావా బామ్మర్దులు, రామారావు గారిని వేసేసింది ఎవరు? అల్లుడు, పిల్లలు, కొడుకులు, కూతుర్లే కదా. ఈయనమ్మా, మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినే, ఓపిక కూడా ఉండాలి.
కానీ మన సార్ మీ ప్రశ్నకే మీకు కావాల్సిన వాళ్ళు, మీకు కావాల్సిన వాళ్ళు, నా ప్రశ్న మీరు
మీరంటే మీరు ఏది కావాలంటే అది మీ ఇష్టం, మీరు ఏది కావాలంటే అది అడిగేయచ్చు. మేము మాత్రం సమాధానం చెప్పకూడదు. అంటే మీరు ఓ పని చేయండి, ఇది రాసిచ్చి చదివేయండి అంటే చదివేస్తా కదా, ఏం పెద్ద పెద్దదే.
త్యాగాలు ఉండవని అంటున్నారు. కాదు సార్, త్యాగాలు ఉండవని అంటున్నారు, కానీ మీకు కావాల్సిన వాళ్ళ కోసం మీరు త్యాగాలు చేయొచ్చు.
మీరేమన్నారు?
సరే, మీరేం చేశారో చెప్పండి సార్,
చేయరు అని చెప్తున్నాను.
సరే, మీరు త్యాగం చేశారా
చరిత్ర చేయరు, చరిత్రలో ఎక్కడా చేయరు అని చెప్తున్నాను.
మీరేం చేశారో చెప్పండి.
నాకు I'm satisfied with this career. రాజకీయాల్లోకి వచ్చి ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలు, ఒక్కసారి అధ్యక్ష అని ఎమ్మెల్యే అయితే చాలు. ఆ 5 ఏళ్లలో ప్రతి ఊర్లో నాకంటూ ఒక ల్యాండ్ మార్క్ ఉండాలి, Perni Nani ఇది చేశాడు రా అని చెప్పి అనుకోవాలనే లక్ష్యంతో ఒక్కసారి గెలిస్తే చాలు అనుకున్నాను. 3 సార్లు గెలిచాను, చాలు. ఈ అచీవ్మెంట్ నాకు హ్యాపీగా మంత్రి అయిపోయాను, చాలు సాటిస్ఫైగా.
అంటే మీరు సంతృప్తిగా రిటైర్
నా ఊళ్ళో నాకు అచీవ్మెంట్స్ ఉన్నాయి చాలు. ఇన్నేళ్ళు 94లో పెళ్ళైంది, 98లో మా నాన్నగారు చనిపోయారు, 99లో నాకు పార్టీ టికెట్ ఇచ్చేసింది. అక్కడి నుంచి ఇప్పుడు దాకా రాజకీయాల్లో పరిగెడతానే ఉన్నాను. ఒక్క 10 ఏళ్ళన్నా నా కోసం బతకాలనే స్వార్థంతో రిటైర్ అవ్వాలనుకున్నాను.
Retire అయ్యారండి?
నాన్నగారు, మీరు అయితే సంతృప్తిగా మీరు రిటైర్ అవుతున్నట్టు చెప్తున్నారు.
అంటే రాజకీయాలు రిటైర్ అయినట్టేనా?
మీరు ఫ్యూచర్లో
ప్రత్యక్ష ఎన్నికల్లో నేను పాల్గొన్న ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమై, నేను రోజు తిరగను, ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి అవసరమై రా వచ్చి పార్టీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టు, లేకపోతే పలానా ఊరు వెళ్ళి పలానాడితో మాట్లాడుకురా అని ఎప్పుడన్నా జాబ్ అసైన్ చేస్తే ఏ లాభాపేక్ష లేకుండా పార్టీ కోసం నా సేవలు ఇద్దామనేది నా నిర్ణయం.
అంటే
మీ అబ్బాయి కెరీర్లో వేలు పెట్టకుండా ఉంటారా మీరు ఇంకా?
అంతే తప్పితే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను.
ట్రబుల్ షూటర్ అవుదాం అనుకుంటున్నారా?
వారికి చెప్తా, మీకు చెప్తా, వారికి చెప్తా, మీకు చెప్తా. వారేమన్నారంటే మీ అబ్బాయి దాంట్లో ఏలు పెట్టరా అని చెప్తారు. నేను నా శ్రీమతి అనుకునేది, రేపు ఎన్నికలు అయిన తర్వాత మా అబ్బాయికి పెళ్లి చేసి నేను నా భార్య కూడా వేరే ఇంట్లోకి వెళ్ళిపోదామనే నిర్ణయంలో ఉన్నాం.
సో తనకంటే వర్గపోరు ఏమైనా ఉంటే అది
అది మీ
అసలు ఏది కూడా ఏలు పెట్టకూడదు రాజకీయాల్లో.
లేకుండా చేయడం. ఓకే,
అంటే అతనికి స్వేచ్ఛ ఇచ్చేయాలి తప్పితే మనం ఏలు పెట్టే పరిస్థితి ఉండకూడదు. ప్రతిదానికి అక్కడ మనం అడ్డంకిగా ఉండకూడదు అనేది నా జీవితం, నా స్వేచ్ఛగా నేను బతకాలి అనేది.
అంటే తను అలా వదిలేస్తే రాగలిగే అంత కెపాసిటీ ఉందని మీరు అనుకుంటున్నారా?
ఉండకపోతే ఉండరు సార్, మిగలరు సార్ ఈ రాజకీయాల్లో. అప్పుడే కాదు, గడిచిన 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఏదో చెప్తున్నా, నేను తప్పుకుంటున్నాను, నా కొడుకు పనికి వస్తాడంటే ఇస్తారు, లేకపోతే లేదని చెప్పాను. నేను ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి నా కొడుకు సీట్ ఇమ్మని నేను అడగలేదు. పనికి వస్తే ఆయన ఇస్తాడు, పని కాకపోతే ఎవడి కొడుకు ఇస్తాడు, పని చేద్దాం అంతే.
అంటే మీరు చెప్పకుండానే ఇచ్చంటారా?
సరే, ఒక ప్రశ్న సార్.
ఎస్ అండి, ఆ కెమెరా ముందే చెప్తున్నాను, నేను అడగలేదు అసలు.
Pawan Kalyan
జగన్మోహన్ రెడ్డి గారికి టికెట్ అడగలేదు నేను అసలు.
ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను.
చెప్పండి సార్. వీరు అడిగారు, వీరేంటి అడిగారు మీరు?
trouble shooter.
Trouble shoot.
Trouble shooter.
Trouble అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకడు కావాలా మళ్ళీ ట్రబుల్ షూట్? అతని జీవితంలో ఎన్ని నేర్చుకున్నాడు, ఎన్ని ట్రబుల్స్ని అవలేలుగా అధిగమించి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పని చేసేవాడే కావాలి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ట్రబుల్ షూటింగ్ ఇట్లాంటివన్నీ చంద్రబాబుకు కావాలేమో అట్లాంటివన్నీ ఇంకా వేరే ఎవరికైనా.